Hi friends, అందరికీ ravi varalakshmi vlogs. ఈరోజు ఫుల్ అంటే ఫుల్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పర్సనల్ ఒపీనియన్ ఉంటుంది. ఇంకొకటి జాబ్ విషయంలో ఏం జరిగింది అనేది ఈరోజు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటికే 5:30 అయింది కదా, ఇంకా యోగా క్లాస్కి వెళ్ళాలి. అది ఇంకా గుడిలో చూస్తే ఎంతమంది పబ్లిక్ ఫ్రెండ్స్, అబ్బాబాబాబా. గోవిందా హరి గోవిందా. మొత్తానికి యోగా క్లాస్లో అయితే 8 o'clock వరకు చెప్పారు. ఇంకా హాఫ్ అన్ అవర్ చెప్తా అంటే నేను నా వల్ల కాదు, ఇంటికాడ మా వరలక్ష్మి తిడుతుంది, ఏం చేయాలి అంటే ఇవన్నీ చెప్పొద్దు ఆడ గురుగారు కోపం అవుతారు. సో ఇంక నేను ఇంటికి వచ్చేలోపటికి ఆమె ఏమో ఇలా డికాషన్ చేసుకొని ఇప్పుడిప్పుడు లేచింది. అంటే రాని రాని బతుకు ఇది. రాజయోగం వచ్చిందమ్మా నీకు.
రోజు లేస్తాను, ఇవాళ సండే మొత్తం లేసిన. రోజు 6 గంటలకు లేవలే.
అట్లనే ఉంటుంది ఎప్పుడు. ఈరోజు ఏంది మరి, ఈరోజు స్పెషల్గా ఏంది, ఎట్లా? లింగసామన్న డబ్బులు ఇస్తే పోయి ఇంట్లో సామాన్ తెచ్చుకుందాం, అదే ఇంకా ప్రాసెస్. ఈసారి కేక్ వద్దు మమ్మీ, ఏమొద్దు కట్ చేసుడు, వెజిటేరియన్లో చేద్దాం. వెజిటేరియన్ది ఏదైనా రెసిపీ లాగా చేసి కర్రీ వెజిటేరియన్లో మారిపోండి, చికెన్ మటన్ తినకండి, బంద్ చేయండి అని అనౌన్స్మెంట్ చేద్దాం. వద్దు మమ్మీ, అది నరమ, అదేంది పాపం, కోడిని చంపేస్తున్నాం, మేకని చంపేస్తున్నాం, పాపమే కదా. మనం బలం బలం అంటున్నాం.
నువ్వు తినకు, నువ్వు తినకు, నువ్వు తినకు, మామి, నువ్వు తినకు అంటున్నా, నేను తింటా అంటున్నా.
నిజం చెప్తున్నాం మమ్మీ. నేను ఏమంటున్నా అంటే నువ్వు తినకు కాదు, ఉన్న వాసన చెప్తున్నా. మేక చికెను అన్నీ తింటే, చేపలు తింటే పాపం అవి బతకనీకి.
ఎవరో మొన్నటిదాకా తలకాయ కూరలో.
అవును నేను తిన్నాను, ఒప్పుకుంటా తిన్నాను, అట్లా అరుస్తా కసిరిస్తావు అంట.
నేను
ఆయ్.
ఈ 24 నుంచి చికెన్ మటన్ కంప్లీట్ ఎగ్తో సహా not non veg clear చేద్దామని అనుకుంటున్నాను. మా ఇంట్లో నాతో పాటు వరలక్ష్మి వస్తుందని ఒక చిన్న ఆశతో అయితే ఉన్నాను.
ఆశ నిరాశ.
నిరాశనా? ఎందుకు?
నేను తింటా అబ్బా.
నువ్వు ఫస్ట్ నేను చికెన్ తిను చికెన్ తిను, చారు తింటా చారు తింటా అని ముక్కలు తినలేవు. తిన్నావా లేదా? తినలేవు. ఇప్పుడు నేనేమంటున్నాను, ముక్కలు తినకు, చికెన్ తినకు, అంత కావాలంటే మిల్లీ మేకర్ మటన్ లాగా చేసుకో.
నాకు వద్దు, నాకు వద్దు.
మిల్లీ మేకర్ మటన్ లాగా చేసుకో మమ్మీ, నా మాట విను. ఎందుకంటే ఇవే మనకి healthy food, is a healthy food. మనల్ని హెల్త్కి రిక్వైర్మెంట్ చేసేది ఒక పాలకూర, తోటకూర, చుక్కకూర ఇట్లాంటివి మమ్మీ.
అబ్బా సోది చెప్పకు పొద్దు పొద్దున.
నా మాటిను, నేను మానేయడానికి డిసైడ్ అయిపోతున్నా, నేను డిసైడ్లో ఉన్నా. నువ్వు ఒక డిసిషన్ మీద వస్తే జనవరి నుంచి చికెన్ మటన్ వద్దు, కేకులు తినొద్దు, బయట టిఫిన్లు తినొద్దు, ఇంకా బయట ఫుడ్ ఏది తినొద్దు, బిర్యానీలు కానీ ఏం ముట్టుకోవద్దు,
చెయ్యి చెయ్యి చెయ్యి.
ప్యూర్ వెజిటేరియన్.
ఆల్ the best. తినకు, పైసలు మిగులుతాయి, నేను తింటా, నేను ఒక్కదాన్ని.
పైస నీ పాస్ కాదు, పైసల కోసం కాదు మమ్మీ, మనం ఒక డిసిషన్ మీద తీసుకుందాం.
నేను తీసుకోను, నాకు అవసరం లేదు,
ఇన్నేళ్ళు డిసిషన్ మీద తీసుకుందాం మమ్మీ.
నాకు వద్దు.
ఎందుకంటే 23 వరకు మనము పుట్టుకతో నుంచి ఎట్లా వచ్చినాం, అమ్మ పాలు తాగి, తర్వాత వెజిటేరియన్లోనే ఎక్కువ ఉండే, పెళ్ళైన తర్వాత చికెన్ మటన్కి ఎగబడ్డావు. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే చికెన్ మటన్ బంద్ చేయి, నేను బంద్ చేస్తా, గుడ్డు బంద్ చేయి, నేను బంద్ చేస్తా, బిర్యానీ బంద్ చేయి, చికెన్ మటన్ తర్వాత బిర్యానీ ఎందుకు, అది అన్నీ బంద్ చేసేయి. నేనేమంటున్నా అంటే is a clear వద్దు మనకి, is a నా వెజిటేరియన్లోకి వెళ్ళిపోదాం, శాకాహారిలాగా వెళ్ళిపోదాం.
సరే నువ్వు వెళ్ళిపో, నేను నాన్ వెజ్లోనే నువ్వు వెళ్ళిపో, నేను నాన్ వెజ్లోనే ఉంటా, అన్నీ తింటా నేను, నువ్వు తినకు.
దాన్ని చంపి మనం పాపం పడుతున్నాం. ఈరోజు ఒక్కరోజు తిను, మీ అత్తమ్మ ఏదో దావత్ చెప్పింది కదా, ఆ దావత్కు పోయి తినరా, సరేనా?
నేను రాను.
1వ తారీఖు నుంచి మాత్రం చికెన్ మటన్ బంద్, నన్ను అడగద్దు, సరేనా?
మన
ముందే చెప్తున్నా, ఎందుకంటే చికెన్ మటన్ తింటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి, మీకు తెలియదు మమ్మీ అట్లా. సో ఫ్రెండ్స్, ఇక ఈరోజు అయితే మా గురువుగారు అదే చెప్పారు, చికెన్ మటన్ తినకండి, హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోకండి. ఇంకొకటి ఏంటంటే మనము నిజం చెప్తున్నా, is a true, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది ఒకటి నిజము. ఋషులు యోగులు వాళ్ళు చికెన్ మటన్ తిన్నారా? ఖాళీ పాలకూర పప్పు, పాలకూర, తోటకూర, అవే ఆకులు తిని కొన్ని వేల సంవత్సరాలు బతికారు. మనం ఎందుకు భయ్యా 50 ఏళ్ళకి, 60 ఏళ్ళకి, 40 ఏళ్ళకి, 30 ఏళ్ళకి చచ్చిపోతున్నాం? కారణం ఏంది? మటను, చికెను, బీరు అవన్నీ మనకెందుకు అవసరమా అని నా సజెషన్.
ఇక చూసేవాళ్ళు మీ ఇష్టం భయ్య. ఎందుకంటే అవన్నీ తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్ పాలవుతున్నాం, లేకపోతే హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయే అవకాశాలు ఎక్కువైపోతున్నాయి. సో ఇవన్నీ మానుకుంటే మనం హెల్తీగా ఉండాలంటే ఆకుకూర, పాలకూర, తోటకూర, ఇంకా ఇవన్నీ బిర్యానీలు ఏం తినకూడదు. కింద కామెంట్ చేయండి, మీకు నచ్చని వాళ్ళ కింద కామెంట్ చేయండి భయ్య. ఎందుకంటే హెల్త్ గురించి అయితే నేనైతే చెప్తున్నాను, ప్లీజ్ ఒక్క మాట ఏంటండి, కొన్నైనా తగ్గియండి. రోజు మటన్ తినేవాళ్ళు వారంలో ఒక్కసారైనా తినండి, వారంలో 3 సార్లు తినండి. ఎందుకంటే దానివల్ల హెల్త్ ఇష్యూ అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మా ఫ్రెండ్స్కి అయితే చెప్పిన, నువ్వేమన్నా చెప్పగలుగుతావా? నేను ఇంకా చికెన్ మటన్ తేను, ఏమైనా చేసుకో.
నేను పోయి తెచ్చుకుంటా.
నువ్వు అదే తెచ్చుకుంటావా?
నువ్వు తేకు,
సరే సరే తెచ్చుకో, ఉంటా మరి.
బాయ్.
9, 30, 31.
31, 30,
అవును, నీకు ఇంత పెద్ద బొట్టు పెట్టిర్రు? ఎవరు పెట్టిర్రు నీకు ఇంత పెద్ద బొట్టు?
కచ్చి తోటి కట్టి.
ఎందుకు? అందుకేనా?
కట్టి ఈరోజు. ఈరోజు కచ్చి.
ఎందుకు మీ డాడీ వచ్చిండా? ఊరికి పోయి వచ్చిండా?
పోయిండు, రాలే ఇంకా.
అవునా? వచ్చేటప్పుడు తీసుకురామని డాడీ పెద్ద.
ఇవాళ వస్తాడేమో.
ఆహా. అవునా? తిన్నారా? ఏం తిన్నారు?
పులిహోర.
పులిగోరనా పులిగోరనా?
పులిహోర.
పులిహోరనా? అవును, నువ్వు తిన్నావా పులిహోర? బెల్లం అన్నం తింటావుగా నువ్వు.
చెప్పు, 1 2 3 30.
30, 31, 32, 33, 34, 35, 36.
37.
చూస్తారు కదా, 10:30 కావస్తుంది. ఇంకా నేను వరలక్ష్మి అయితే ఏం తినలేదు. ఎందుకు తినలేదు అంటే కారణం అయితే ఒకటే చెప్తున్నా, ఉండి ఏమబి ఏం సప్పుడు బి చేస్తలేదు. ఇప్పుడు టమాటాలు ఇవి కోస్తుంది. ఏం చేయమంటావు అమ్మా? మురుమురాలు తేవాలా లేకపోతే
మొన్ననే తిన్నాం కదా.
మరి ఏం తింటావు ఇప్పుడు? ఉప్మా చేస్తే ఇంత చేస్తావు.
కొంచెమే చేస్తా.
దొడ్డు ఉప్మా లేదు?
లేదన్న అయిపోయింది.
అన్నీ అయిపోయినా? ఏం చేద్దాం, అన్నీ కథం పట్టించేసారు ఒకటేసారి. అని అనుకోకుండా 2-3 నెలలు అయింది. మా వరలక్ష్మి ఏది యూజ్ చేసినా 3 నెలల వరకు యూజ్ చేస్తుంది అబ్బా. సో ఈసారి ఎన్ని నెలలు అయింది మమ్మీ? అలమ్మ పూజ ఉందా ఫ్రెండ్స్? ఇంకా పొద్దుగాల బి ఏం చేసుకోలేదు, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా మ్యాగీ చేద్దాము, ఫస్ట్ ఉప్మా అన్నది, తర్వాత మ్యాగీ చేసుకున్నాము.
అడిగాను ఏమైంది ఇంత లేట్ అయిందంటే, చలి ఎట్లుంది చూస్తున్నావు కదా, అందుకోసమే జర కొంచెం ఎర్లీగా లేచినాను. ఆల్రెడీ ఈరోజు ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కదా, నీకు తెలీదా అని అన్నది. అవును కదా అని నేను చేయాలా అంటే, అయ్యా నువ్వు చేస్తే మేము తినలేము, నేనే చేస్తా అని. ఇదైతే నిజం. మనం ఎప్పుడైనా ఇష్టంగా చేస్తాం చూడు, అప్పుడు దరిద్రంగా అవుతుంది. మనం కష్టంగా చేస్తాం చూడు, అది ఇష్టంగా అవుతుంది. అది ఏందో అది ఇది ఎంతమందికి తెలుసో నిజం కింద కామెంట్ చేయండి భయ్యా. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా లింగమన్నకు ఫోన్ చేసిన 1-2 గంటల మధ్యలో వేస్తా అన్నాడు. ఇప్పుడు 2 అయింది, అత్తలేడు పత్తలేడు, ఫోన్ బిజీ బిజీ వస్తుంది. ఇంకా అట్లా. ఇక జాబ్ గురించి మాట్లాడుకుంటే భయ్యా, ఆడ జాబు ఇస్తా వస్తుంది అది ఇది అని మాట్లాడిర్రు కదా. ఇక నిన్న మొత్తం తిరిగిన తర్వాత ఏం చెప్పారు తెలుసా, జాబ్ ఏం లేదు, నువ్వు ఇప్పుడు జనాభా పెరిగిపోయి అదే లేడీ సూపర్వైజర్లు నలుగురు అయ్యారు, ఏమనుకోకు రవి అనుకోకుండా మాట్లాడుతుర్రు. ఏం మాట్లాడాలి ఇంకా, అట్లుంటుంది ఒక్కొక్కరిది.
ఓ ముద్దుల భార్య ఓ అగో నీళ్ళు తక్కువేయమ్మా, లేకపోతే పాలు చిక్కగా రావు.
తక్కువనే ఇవి. చూడు, అర్ధ లీటరు చాయ్ గ్లాస్ అంత.
ఈరోజు ఏం చేస్తున్నావు? కాదు మమ్మీ టైం కాదు, టైం ఏంది, పద్ధతి ఏంది, ఏంది 11 గంటలకు మేము తినుడు?
సండే స్పెషల్.
ఇదేంది సండే ఫెషలా? ఓమ్మా సండే ఫెషలా?
లేట్ తిండి.
లేటు తిండి తినిపిస్తుంది ఆయన, ఏం చేస్తుందో ఏమో. ఈరోజు ఏడాడ తిరగాలో ఏందో ఏమో. 6 మ్యాగీలు తెచ్చిన, 6 మ్యాగీలు మంచిగా టేస్టీగా తిందాము, ఓకేనా బంగారం?
ఇంకా ఉండి అడిగేసిన సరేలే అని మ్యాగీ అయితే చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా చేసింది. ఏంటంటే ఎప్పుడైనా వరలక్ష్మి కోపంలో అయినా చిరాకులో అయినా చేసింది అనుకోండి, అది టేస్టీగా అవుతుంది. ఇష్టంగా చేసింది అనుకోండి, అది నార్మల్ అంత టేస్ట్ కొట్టదు. మీకు ఎంతమందికి అనిపిస్తుండొచ్చు.
పులిగోర తింటుంది అమ్మాయి, మా పులిగోర తింటుంది, పులిగోర తింటుంది. నువ్వు
ముర్మురా.
మురుమురాలు తింటావా? మరి నువ్వు గోరు తింటావా?
తిన.
పులిగోరు, పులిహోర, పులిగోర అరుస్తానే ఉందిరా నాయన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్లీజ్ ఒక లైక్ కొట్టండి అబ్బా, లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, ఇంకా నిన్న జాబ్కి వెళ్ళాను కదా, జాబ్కి వెళ్తే ఏమైందంటే ఆల్రెడీ సూపర్వైజర్లు పెరిగిపోయారు. నేను చెప్పాను ఉంది అని, సూపర్వైజర్గా అవకాశం ఉంది, ఛాన్సెస్ ఉన్నాయి అని అంటుర్రు. కానీ ఎంతసేపు ట్రైనింగు ఎన్ని రోజులు ఉంటుంది చెప్పబ్బా, ఉన్నవాసం చెప్పండి. నాకు ఆల్రెడీ హోటల్ మేనేజ్మెంట్ చేసిన, సో ఎన్ని రోజులు ఉంటుంది హోటల్ మేనేజ్మెంట్ చేస్తే? ఒకరోజు 1 day, 1.5 day, 4-5 days నుంచి తిరుగుతుంటే ఏం చెప్తుర్రు అంటే, ఉంది ఉంది ఏం టెన్షన్ పడకు, జాబ్ ఉంది, అని అంటారు. కానీ మా ఆఫీస్కి పోతే ఎవ్వరు రెస్పాన్స్ అయితే లేరు. మళ్ళా చూస్తేనేమో ఉంది, నువ్వు టెన్షన్ పడకు, ఇంకో 2-3 రోజులు వస్తే అయిపోతుంది అని. ఇంకెన్నాళ్ళు తిరగాలి. నేను క్లారిటీగా కనుక్కున్నా ఉండి ఏమైంది అసలుకి, మా ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఉన్నారో ఆయనకు అడిగితే, రవి చెప్పడం మర్చిపోయినా కదా, సూపర్వైజర్లు పెరిగిపోయారు, ఇప్పుడు మొన్నటి వరకు కావాలన్న సూపర్వైజర్ కొలువు కావాలనుకున్న వాళ్ళందరూ వద్దని అంటున్నారు, లేడీసే ఉండని అన్నాడు. సో వాళ్ళలో ఒక్కరిని ఎందుకు తీయాలి అని నిన్నే పక్కన జరిపారు అని. సర్లే సార్ ఏం చేద్దాము. నేనేమనుకున్నా అంటే నిజం చెప్తున్నా, హార్ట్ఫుల్గా చెప్తున్నా, ముందు లేకుండే పోవాలా వద్దా పోవాలా వద్దా అని. కానీ నాకంటూ గోల్ అండ్ మా వరలక్ష్మి అన్నది, పో ఒక్కసారి పో ఏమవుతుంది, ఉంటే 3 నెలలు కష్టం ఉంటుందేమో. అంటే పెయింటింగ్ ఫీల్డ్లో పర్ డే 1000 రూపీస్ అంటే 6 రోజులు చేస్తే 6000. కానీ పేమెంట్ రావాలి కదా మన చేతికి. వారం పేమెంట్ మూడో వారానికి వస్తుంది. సో దాని గురించి వరలక్ష్మి ఇది ఎందుకు రిస్క్, జాబ్కి ఎక్కితే నెల నెల పేమెంటు అకౌంట్లో పడుతుంది, ఈఎస్ఐ పిఎఫ్ కట్ అవుతుంది, ఈఎల్ పిఎల్ ఇవన్నీ ఉంటాయి నీకు అని చెప్పింది. వరలక్ష్మి సజెషన్ బి బాగుందని నేనైతే ట్రై చేసిన భయ్యా, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, ట్రై చేసిన, ట్రైనింగ్ అయినా ప్రతి ఒక్క కెమికల్ నేర్చుకున్నా, మిషన్ల గురించి నేర్చుకున్నా. అంటే ఒకటే చెప్పిన, నాకు 5 ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, సో ఆ గ్యాప్ని నేను ఫిలప్ చేయాలంటే కొన్ని రోజులు, ఒక 2 రోజులు 3 రోజులు ట్రైనింగ్. అంటే భయ్యా ఒకటే చెప్తున్నా, ఇప్పుడు హౌస్ కీపింగ్ సూపర్వైజర్ కావాలి అని ఖచ్చితంగా అంటే కెమికల్ గురించి తెలిసి ఉండాలి, మిషన్ గురించి తెలిసి ఉండాలి, ఎంతమంది ఆపరేటర్తోని ఎంతవరకు చేపిస్తే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్గా ఒక 20 మంది ఉన్నారనుకోండి, 20 మంది రారు, దాంట్లో 16 మంది వస్తారు. ఆ 16 మందితోని ఎలా వర్క్ చేపియాలి అనే ఐడియా నా దగ్గర ఉంది, నాలెడ్జ్ ఉంది నా దగ్గర. కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా జిఎంఆర్ సార్ వాళ్ళు అంటే ఇక వాళ్ళ రూల్స్ వాళ్ళు అదే వాళ్ళ రూల్స్ వాళ్ళకి ఉంటాయి. సో నేనేమంటున్నా అంటే, నేను ఇంటర్ వరకు చదివిన, సో ఎడ్యుకేషన్ పరంగా జిఎంఆర్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఏం చేద్దాం, ఇంకా వేరే తన బి ట్రై చేస్తున్నా. సో అది ఇంకా నేను ఇంకేం చెప్పను దాని గురించి. తిరుగుతున్నా భయ్య, ఇంకెందుకు ఈ పెయింటింగ్ ఫీల్డే వదిలేసి హ్యాపీగా జాబ్ చేసుకుందామని అనుకుంటున్నాను. మీరు ఎంతమంది అనుకుంటారో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే వరలక్ష్మి వణుకుంది,
నేను ఉండి సినిమా చూస్తుంటే, ఇదే సలార్ మూవీ చూస్తుంటే, అదే సలార్ మూవీ అంటే మూవీ కాదబ్బో మళ్ళీ ఏమనుకోగలరు అంటే సంథింగ్ ఇదే అదే షార్ట్ రీల్స్ అవి ఎట్లా అని ఎడిటింగ్ చూస్తుంటే ఊరికే సతాయిస్తే పట్టుమని ఒక దెబ్బ కొట్టిన. ఈ కథ ఏడ్చుకుంటూ మూల కూర్చుంది. ఎందుకంటే కొంచెం నేను బి ఇరిటేషన్లో అయితే ఎక్కువ ఉన్నాను. ఇంత దూరం పోయి జాబ్ రాలేదు, ఏం చేద్దాం. మళ్ళీ రేపైతే పోను, రేపు సోమవారము, రేపు ఇంటికాడ ఉంటా, ఎల్లుండి పోయి ఏం మాట్లాడాలో అది మాట్లాడతా అంతే. ఇక నా ఒపీనియన్ నా జెన్యున్గా చెప్తున్నాయి, సో ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? మీరున్నారబ్బా, మీ సపోర్ట్ మాకుంటే చాలు. ఎప్పటికైనా ఎక్కడున్నా మీరున్నారని ఒక ఆశతో అయితే ముందుకైతే వెళ్తాం. ఇప్పుడు ఈరోజు వరలక్ష్మిని ఎంత బుజ్జగించాలో చూస్తున్నారు, ఇంకా కొంచెం ఉంది వీడియో. ఓకే ఫ్రెండ్స్, అందరు తిన్నారు కదా, అందరు భోజనం చేశారా? ఈ టైంకి ఒకవేళ చూసే వాళ్ళకి 2 2 మధ్యలో అందరు భోజనం చేశారా? చేస్తే హ్యాపీగా కొంతసేపు ఎక్సర్సైజ్ అది వార్మప్ చేయండి. ఎందుకంటే బొర్ర పెరుగుతుంది, కూర్చుంటే బొర్ర పెరుగుతుంది. కూర్చోకుండా ఒక 5 minutes warm up చేస్తే అది అరిగిపోతుంది. సో నేను నా సజెషన్ చెప్పానయ్యా, మీరేమనుకోకండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్. ఇదైతే లాస్ట్ పల్లవి ప్రశాంత్ బి బయటకు వచ్చేసిండు, అదే హైలైట్. చాలా ఆఫర్స్ వస్తున్నాయి. OG Pawan Kalyan power star మూవీలో ఒక ఛాన్స్ వచ్చింది పల్లవి ప్రశాంత్కి, అదొక హైలైట్ న్యూస్. సో ఈ విధంగా అయితే నా లైఫ్ అయితే ఇలా ఉంది భయ్య. మీరేమని అనుకుంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా?
గాజులు అయితే కలిపి పెట్టుకుంటున్నా.
ఇక్కడ చూడు, డిసైడ్ కాలేదా?
అవును, కొంచెం ఆలోచిస్తున్నా పోవాలా. ఏ వద్దు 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 వద్దు.
అరే
అట్లనే చేస్తాడు ఇక.
బాబా తాతయ్య మరి
మా అత్తగారి ఇంటికి వచ్చినాము.
తాతయ్య మీదే ఉన్నాడమ్మా.
మా అత్తమ్మ
బాబాయ్
హాయ్ చెప్పు. చూస్తున్నావా వీడియో? నువ్వు చూస్తుర్రా? మా అత్తమ్మ బి చూస్తుంది వీడియో.
చూస్తున్నా చూస్తున్నా.
మా అత్తమ్మని జరా, అత్తమ్మ ఏమన్నా చెప్పగలుగుతావా?
మా ఏమనంటే మా ముంగల్నే మా బిడ్డను పోగొడుతున్నావు. లోపల లోపల మా బిడ్డను ఎన్నంటావో మేము వింటున్నాం మా చెవులతో మేము.
ఇగో చూడండి ఫ్రెండ్, మా అత్తమ్మ నాకు మజా తెచ్చిచ్చింది. లేలే బీర్ బీ అడిగితే తెస్తుంది, కానీ నాకు మజానే తాగుతా. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అంతే.
ఏ ఉంది, ఇక తెస్తున్నా.
చూసినా? అమ్మో నాయన నేను పోతా. లే లే అత్తమ్మ, వద్దు వద్దు. మా నాయన యూట్యూబ్లో రావాలని మా అత్తమ్మ. అమ్మ
తెచ్చిన.
అవును, మజానే అన్నాడు కదా ఇప్పటిదాకా.
వద్దులే అత్తమ్మ, సాల్ వద్దు.
అమ్మమ్మ.
అట్లుంటుంది మా అత్తమ్మ, రేపుతాడి పోషమ్మ గుడి.
అమ్మా తీసుకురా అమ్మా.
అత్తమ్మ అది ఎల్లమ్మ లగ్గము పీడదినాలు చేయొద్దు.
చేయొద్దు.
ఫ్రెండ్స్ ఏమంటుండో, రేపు ఈరోజు కథ ఉండే అంట, నో ప్రాబ్లం, రేపు వచ్చి తినిపోమంటుడు. ఇట్లాంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతారు చెప్పండి ఫ్రెండ్స్. అది చూడండి, మా మరదలు బయటికి వస్తలేదు, జర సిగ్గుపడుతుంది బావని చూసి. అమ్మా మెరుపుతీగ
కాదు, ఎలా బాబు పోయేదాకా అది అట్లనే ఉంటది.
మా అత్తమ్మ గిన్నెలు పట్టుకొని వచ్చింది.
మా అత్త అమ్మ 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 ఇక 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 అయిపోయా. కానీ నిజమే, గ్రేటే.
ఒక ప్లాస్టిక్ గ్లాసు.
ఏదంటే రాసపడ
బాండ్ పేపర్ రాయనారా?
రాద్దాం మాకు. ఏదంటే అది?
సాయన్ పెడతావా? రేపు కల్లా వచ్చి.
ఏం రాసిస్తావు?
మీ మరదలు ఇంటిలో ఉంది, ఏదంటే అది?
లే, ఏది ఏం రాసిస్తావు?
అద్దెకి ఇల్లు ఉన్నది, ఏదంటే అది అంటున్నా. మూడు తాపులు ఉన్నది బాబా.
అంటే ఏం రాసిస్తావు చెప్పు బరాబర్గా.
ఇల్లు రాసిస్తా, ఏడ కట్టుకుంటాడు
ఎవరిది?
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 నాదే.
మరి పిల్లలకి ఏమి ఇస్తావు?
నీ పేరేంది? నీ పేరేంది?
నా పేరు శివరాములు,
శివరాములు. ఏ ఊరు?
రాసుపల్లి, మేదకెళ్తా
రాజపల్లి. ఏ డిస్టిక్?
మండలం, జిల్లా మెదకే రెండు.
మెదక్.
ఇప్పుడు ఎందుకు రాసిస్తా అంటున్నావు, ఒక కారణం చెప్పు. ఇగో ఈయన నమస్కారం.
చెప్పు.
ఏం రాసిస్తావు, దేనికి, ఏమో రాసిస్తా అన్నాడు, ఎందుకు వచ్చినావు ఇప్పుడే? పో. నేనేమో రాసిస్తా అన్నాడు మా బాబాయ్, ఏమో రాపిస్తా అన్నాడు.
కొడుకు, అయ్యా కొడుకు.
చెప్పే పెద్ద మనిషి, మరి పిల్లలకి ఏమి ఇస్తావు చెప్పు.
వచ్చినామా పోవాలా?
తినవా అయ్యా?
నేను
ఏ మామా అట్లా ముఖం పెడతావు ఇట్లా బర్రె లెక్క. మా ఆగు.
అక్కడ రికార్డింగ్ చేస్తు.
ఈయన బామ్మర్ది, నా కొడుకు అవుతాడు.
ఎవరికి?
ఓ రికార్డింగ్ చేసుకో.
బాగా బామ్మర్దులు మాట్లాడుకోరు.
బావా.
వాళ్ళు ఆయన వాళ్ళు
బాబా నాకు అల్లుడు కాదా?
కాకా మర్చిపోవాలి, అన్నీ మర్చిపోవాలి.
మీ నాన్నమంది ఫోటో.
మళ్ళా రావచ్చు కదా, అక్కడేం చేస్తుంది పాప? మలెక్క నేనే అయిపోయినాం. అక్కన కళ్ళు తాగానే గమ్మున కడప కాడ కూర్చుంటుంది.
ఏడ కూర్చున్నా? ఏయ్.
మనమేం మజాక్ చేసుకుంటాం, అక్క చేస్తుందా?
చూడు మా మామ ఏం తాగుతాడు, ఓసీ కోటర్ తాగుతాడు.
గమ్మున కళ్ళు తాగంగానే కడప కాడ కూర్చుంటుంది. వస్తారా అండి?
వండింది తీసుకొని రమ్మని.